Hi friends, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సిటెట్ అఫీషియల్ వెబ్సైట్కి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సిటెట్ అని ఎంటర్ చేయండి ఇక్కడ గూగుల్లోని. అయితే ఫస్ట్ ఆప్షన్ అనేది వస్తుంది. ఇక్కడ క్లిక్ చేసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్ అనేది మనకు ఓపెన్ అయింది. అఫీషియల్ వెబ్సైట్లో ఫస్ట్ ఆప్షన్ అనేది ఉంది, కరెక్షన్ పబ్లిక్ నోటీస్ అనేది ఒకటి ఇచ్చారు. ఈ నోటీస్ మనం పరిశీలించినట్లయితే నోటీస్ అనేది పీడిఎఫ్ రూపంలో వచ్చింది. మీరు కూడా ఇది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. అయితే ఎవరైనా అప్లికేషన్లో మీ యొక్క పేరు కానీ, మదర్ పేరు, ఫాదర్ పేరు కానీ, నెక్స్ట్ హాల్ టికెట్ నెంబర్స్ కానీ ఎటువంటివైనా మీరు తప్పు చేసుకున్నట్లయితే ఇది కరెక్షన్ చేసే అవకాశం ఉంది. ఎడిట్ చేసుకునే అవకాశం అనేది దీనికి ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఎడిట్ చేసుకునే అవకాశం అనేది మార్చి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు కూడా అవకాశం అనేది కల్పించారు. అయితే ఈ విషయాన్ని ప్రతి ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే కరెక్షన్ చే ఏదైనా తప్పులు జరిగినట్లయితే ఈ తప్పులు సరి చేసుకునే అవకాశం అనేది కొద్ది రోజులు మాత్రమే మనకి ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ మనకి ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకున్నట్లయితే అస్సాము, బీహార్ వాళ్ళకైతే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఆప్షన్స్ మార్చుకునే అవకాశం ఇచ్చారు. మన తెలుగు రాష్ట్రాలకైతే అవసరం లేదు. ఏపీ, తెలంగాణ వాళ్ళకైతే మార్చుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి వైజాగ్ మరియు తెలంగాణలో చూస్తే హైదరాబాద్లో సీటెట్కి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే మనకి అఫీషియల్ వెబ్సైట్లు మనం పరిశీలించినట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో డౌన్లో మనకి ఒక ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. లాస్ట్లో ఇగోండి, correction in application form for C TET July రెండు వేల పంతొమ్మిది అనే ఒక ఆప్షన్ అనేది న్యూ అనేది ఇచ్చారు. ఈ ఆప్షన్ మీద మనం క్లిక్ చేసుకున్నట్లయితే మనకు డైలాగ్ బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ డైలాగ్ బాక్స్లో మనకి ఇక్కడ ఎప్పుడైతే మనము అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫామ్కి సంబంధించింది అప్లికేషన్ నెంబర్ ఒకటి ఉంటుంది, పాస్వర్డ్ ఒకటి ఉంటుంది, ఎంటర్ సెక్యూరిటీ పిన్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి సెక్యూరిటీ పిన్ అంటే తెలిసిందే, అప్లికేషన్ నెంబరు, పాస్వర్డు, అప్పుడు మీరు అప్లై చేసేటప్పుడు రాసుకున్న అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్ అనేది మీరు ఎంటర్ చేసి సైన్ ఇన్కి వెళ్ళండి. ఒకవేళ అప్లికేషన్ నెంబర్ మర్చిపోతే ఇక్కడ సైడ్ ఫర్గెట్ అప్లికేషన్ నెంబర్ మీద క్లిక్ చేయండి, అప్లికేషన్ నెంబర్ వస్తుంది. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టండి. ఫర్గెట్ పాస్వర్డ్ ద్వారా కూడా మీరు పాస్వర్డ్ని మళ్ళీ రికవర్ చేసుకునే అవకాశం ఉంది. అయితే దీనిలోకి వెళ్ళి సైన్ ఇన్ అయ్యి మీరు ఏ అయితే తప్పు చేశారో అప్లికేషన్లో ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ ఎడిట్ ఆప్షన్ అనేది ఒక మంచి అవకాశంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎడిట్ ఆప్షన్కి సంబంధించింది మీ ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి. Thank you.